Boss season 8 చూస్తున్నావా?
చూస్తున్నా, రాత్రి చూసా, గుడ్లో గేమ్ ఒకటి చూసా. నిజంగా సీజన్ 8లో నెంబర్ 1 గేమ్ అని అయితే అనుకుంటున్నా నేను.
పృథ్వీ ఎట్లా ఆడాడు? పృథ్వీ
అందరూ బాగానే ఆడారు, ఒకరి మీద ఒకరు పడిపోయారు. నేను లేనే అక్కడ అని ఫీల్ అయ్యా. ఫస్ట్ మీద పడ్డారు కదా, ఆ ఛాన్స్ పోయింది కదా, అందుకని.
ఎందుకు బ్రో అంత ఫీల్ అయ్యా? యష్మి కొట్టిద్దేమో నిన్ను.
ఎందుకు కొట్టిద్ది చూడు, ఎంత మంచిగా అందరూ మంచిగా నలిపేస్తున్నాడే అంటుంది. అసలు నిజంగా భలే అంది. మధ్యలో ఆ గీత దాట నేను దాటలే, నువ్వు పోవే, ఏ నువ్వు పోవే, నువ్వు పోవే, నిజంగా భలే అనిపించింది. నిజంగా సీజన్ 8లో is number 1 game అబ్బా అది. బాబా అలాంటి గేమ్ రోజు పెడితే ఫుల్ కిక్కే కిక్, మాకు మామూలు kick కాదు.
365 days, 365 days ఓకేనా?
ఓకే, ఎందుకంటే మాకు వేరే కనపడతాయి బ్రో, ఆడ మాకు కావాలి ఆ గేమ్. గుడ్ల గేమ్ చాలా బాగుంది, నీకు తెలియట్లా. ఆ గుడ్ల గేమ్ అన్నది ఆ కాన్సెప్ట్ నిజంగా చాలా బాగుంది.
నెక్స్ట్ బాల్ గేమ్ కావాలా?
ఇంకొకటి రెడ్ గుడ్డు దాస్తాడు. ఆ రెడ్ గుడ్డు వల్ల నష్టమా లేదా లాభమా అన్నది అర్థం కావట్లా మాకైతే. చూడాలా నాగార్జున గారు ఇప్పుడు ఏం చెప్తారు ఇవాళ ఆ రెడ్ గుడ్డు.
కదా. మరి మణికంఠ సంగతి ఏంటి?
పర్లే పర్లే పర్లేదు, చెప్పు చెప్పు.
మణికంఠ గురించి ఎట్లా ఆడారు నిన్న మణికంఠ?
మణికంఠ కూడా బాగా ఆడాడు, అందరూ బాగా ఆడారు. చివరికి అంతా రచ్చరచ్చ అయిపోయి గుడ్లన్నీ పడేశారు. పాపం నాగార్జున గారు ఇప్పుడు వచ్చి వీళ్ళకి షాక్ అయితే ఇస్తాడు అనుకుంటున్నా. మీ గుడ్లన్నీ వాళ్ళకి ఇచ్చేయండి, రెడ్ గుడ్డు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు గుడ్లన్నీ అటు ఇచ్చేయండి, వాళ్ళే గెలిచినట్టు అంటాడేమో అని అయితే నాకైతే షాక్ అయితే అనిపిస్తుంది.
నిన్న విష్ణుప్రియ గురించి కన్నింగ్ మెంటాలిటీ బయటపడింది, ఏం చెప్తావు మరి?
ఏలా బాగానే ఉన్నది చెప్పింది వా, ఏంది మామూలుగా ఏంటి అసలు రచ్చ చేసింది, మామూలు రచ్చ అది. బాబా బాబా భయంకరం అది, తగ్గేదే ఎవరికాలు తగ్గేదే లే అంటున్నారు. నిజంగా చాలా అంటే చాలా మంచిగా ఆడారు అందరూ.
మీరు సాటిస్ఫైడ్? ఎవరు జెన్యున్గా ఆడారు, ఎవరు ఫేక్ ఆడారు అన్న?
అబ్బా ఫుల్గా.
నీ మొహంలో సాటిస్ఫాక్షన్ కనిపిస్తుంది బ్రో.
నాకు వేరే లే బ్రో,
రిపీటెడ్గా చూసినావా బ్రో ఏమన్నా?
నైట్ వేరే.
రిపీటెడ్గా చూసినావా?
అసలు మిస్ అవ్వలేదు బ్రో. ఆ బ్రేక్ వచ్చింది అనుకో, ఆ బ్రేక్ అని తిట్టినా నేను, అమ్మ గుడ్లో గేమ్ పెట్టరా బాబు, గుడ్లో గేమ్ పెట్టరా బాబు అని. అంతా అంటే ఎక్కడ మిస్సింగ్, ఎక్కడ ఏ కాలు ఎక్కడ పడిందా, ఏ చెయ్యి ఎక్కడ పడిందా, అబ్బా అబ్బా బాబా నిజంగా మైండ్ పోయింది బ్రో. నిజంగా ఆ గుంపులో గోవిందమేగా నిజంగా అది.
ఇలా గేమ్ బాగా ఎంజాయ్ చేసింది ఎవరు అనుకుంటారు మీరు బిగ్ బాస్లో?
అలాంటి గేమ్.
నేనే
చూసుకుంటా కదా, ఆడుకుంటూ.
ఆడుకుంటూ అయితే సోనీ బాగా ఎంజాయ్ చేసింది బ్రో. తర్వాత
బాగా ఆడింది ఎవరు మరి?
అబ్బాయిలో ఎవరు బాగా?
ఆ అబ్బాయిలు అందరూ ఎవరికి ఎవరు ఎవరి మీద పడ్డారో తెలియదు, ఎవరు ఎవరు ఎవరో కూడా ఇంకా అందులో తెలియదు. ఆల్మోస్ట్ ఆల్ రౌండ్ మాట ఆ గేమ్లో. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎవరి చెయ్యి ఎక్కడ పడింది, ఏ కాలు ఎక్కడ పడింది అన్నది నాగార్జున గారు వచ్చి చెప్తారులే జూమ్ చేసి.
వీడియో స్లో మోషన్లో బాగా చూసావంట కదా? స్లో మోషన్లో చూసావంట.
నేను రిపీట్ రిపీట్గా చూశాను రా నాయన, ఏ కాలు ఎక్కడ పడింది, ఏ చెయ్యి ఎక్కడ పడిందని.